Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక డెఫినెట్లీ మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో kakinadaలో కబురు ఏంటి అంటే, సో పులి గురించి చాలామంది తెలిసే ఉంటుంది కదా, kakinada జిల్లాలో పులి హల్చల్ అని చెప్పేసి, అదైతే ఇంకా దొరకలేదు. సో నాకు తెలిసిన కబురు అయితే ప్రజెంట్ అది మీతో జస్ట్ షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మా చెల్లి వాళ్ళ అత్తగారు ఊరే ఊర్లోనే అది కొంచెం హడావిడి చేసిందనమాట. సో ప్రజెంట్ అక్కడే కూడా దానికోసం సర్చ్ చేస్తూ ఉన్నారు, కానీ దొరకట్లేదు. సో అందుకే నాకు దాని గురించిన అప్డేట్ అనేది మీకు చెప్తున్నాను అనమాట. So the best hair pack అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, దాన్ని ఒక రెండు మూడు పీసెస్ని తీసుకొని బాగా గ్రైండ్ చేసి అండ్ క్లాత్లో వేసి ఆ పేస్ట్ని ఇలా స్టెయిన్ చేస్తే మనకి మిల్క్ వస్తుంది. దీనివలన మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది అండ్ హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది. ఇది కూడా నా హెయిర్ ప్యాక్స్లో నా ఒక సీక్రెట్ అనే చెప్పుకోవాలన్నమాట. దీన్ని ఒక నేను స్ప్రే బాటిల్లో వేసుకుని హెయిర్ అంతా కూడా అప్లై చేసుకుంటాను. మీకు స్ప్రే బాటిల్ లేకపోయినా చేత్తోనైనా సరే మంచిగా హెయిర్ అంతా అప్లై చేసుకోండి. అయితే ఆయిలింగ్ హెయిర్ పైన ఇది అప్లై చేసుకోవాలన్నమాట. సో ఏ ప్యాక్ అయినా సరే మీరు మంచిగా ఆయిలింగ్ చేసేసుకో చేసేసుకోండి ముందు రోజు నైట్. అండ్ నెక్స్ట్ డే మీరు ఏదైనా హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుని హెడ్ బాత్ చేశారంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఫస్ట్ హెయిర్ అనేది సిల్కీగా అవుతుంది. పల్చగా కొత్తిమీర కట్టలా ఉన్న హెయిర్ కూడా పఫీగా సిల్కీగా అవుతుందన్నమాట. సో ట్రై చేసిన తర్వాత మీకే అనిపిస్తుంది, డెఫినెట్లీ ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను షేర్ చేశాను. సో ఈరోజు మా తమ్ముడు బర్త్డే అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అమ్మ వాళ్ళంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాడి బర్త్డే జరుగుతుంది. సో అక్కడికి బర్త్డే అంటే మీరు ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి, జస్ట్ సింపుల్గా న్యాచురల్గా మేమైతే సెలబ్రేట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. సో నేను అందుకోసం హెడ్ బాత్ చేద్దామని చెప్పి ఈ హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకొని మీకు షేర్ చేస్తున్నాను. ఇది మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఏదైనా కూడా అప్లై చేసిన వెంటనే రిజల్ట్ మనకి రాదు. వన్ మంత్ కానీ, వన్ వీక్ కానీ, టూ వీక్స్లో కానీ మనకి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా అంతే, మనం యూజ్ చేసిన వెంటనే మనకి రిజల్ట్ వచ్చేయాలి. మా జుట్టు ఎదిగిపోవట్లేదు, మా జుట్టు ఇలా అవ్వట్లేదు అంటే సిల్కీ అండ్ పఫీగా మాత్రం మీరు వన్స్ యూజ్ చేసిన వెంటనే మాత్రం రిజల్ట్ కనిపిస్తుంది. Then అదే రోజు బుజ్జి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఫంక్షన్ ఉంది, హో ఇది గృహప్రవేశం అనమాట. సో దానికోసం ఇంకా వాడికి నేను షర్ట్స్ తీద్దాము, గిఫ్ట్ కింద ఇద్దామని చెప్పి ఇద్దరం కలిసి shopping కి వెళ్ళాం అనమాట. మాకు నియర్లీ ఏ టు జెడ్ అనేది ఉంటుంది. అక్కడ మనకి ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి, గిఫ్ట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి, బట్ ఫిక్స్డ్ రేట్ అనమాట.
మనకి అడగడానికి కానీ ఏమి ఉండదు. సో నాకు ఫైనల్లీ క్లాక్ అయితే నచ్చిందనమాట, చాలా చాలా బాగుంది. అండ్ గృహప్రవేశం కాబట్టి నెక్స్ట్ ఇలాంటివి వాల్కి పెట్టుకునేవి కానీ ఫ్రేమ్స్ కానీ ఇస్తే బాగుంటుంది. అండ్ ఫ్రేమ్స్లో వాళ్ళు క్రిస్టియన్స్ అనమాట, క్రిస్టియన్స్ కాబట్టి జీసస్కి సంబంధించి చూసాం కానీ బెటర్గా ఏది అనిపించలేదు అనమాట. సో నేను ఇంకా క్లాక్స్కి వెళ్ళిపోయాము. క్లాక్స్లో ఇది ఒకటి బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి seven fifty rupees. Fixed rates అని చెప్పాను కదా. సో ఇది ఒకటి నచ్చింది కానీ నాకు గ్లాస్ ఉంటే బాగుండే, పైన గ్లాస్ లేదనమాట. సో అందుకని చెప్పి అది నేను తీసుకోలేదు. చూసారు ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటుంది kakinadaలో. ఇది సర్పవరం జంక్షన్ రోడ్లో సైడ్కి ఉంటుంది అనమాట, ఏ టు జెడ్ కలెక్షన్స్ అని. ఎప్పుడైనా మీరు రావాలి అంటే kakinadaలో ఉండే వాళ్ళ కోసం చెప్తున్నా. సో అదనమాట. మీకు ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఇందులో బాగుంటాయని చెప్తున్నా. ప్రైజెస్ మాత్రం ఫిక్స్ అనమాట. ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెసే ఉంటాయి, అంటే ప్రైజ్కి తగ్గట్టే అనిపిస్తాయి అన్నమాట. ఓకేనా. నేను ఇంకా ఏమైనా ఉన్నాయని చూస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే బుజ్జితో నేను బయటికి రావాలంటే నాకు చాలా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే బుజ్జితో అంటే ఆయన ఏంటంటే యూనిఫామ్లో ఉన్నప్పుడు ఆయనతో రావడానికి నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఆ యూనిఫామ్లో ఉన్నప్పుడు బైక్ మీద కూర్చొని వస్తుంటే నేను కూడా నేరస్తురాల కింద చూస్తుంటారు, అందరూ మా నా వైపే చూస్తూ ఉంటారు అనిపిస్తుంది అనమాట. అందుకు భయం వేస్తుంది తనతో యూనిఫామ్లో ఉన్నప్పుడు బయటికి రావాలంటే చాలా చాలా భయం అనమాట. సో అంటే నేను కూడా ఒక ఏమంటారు ముద్దాయ ఏదో మొత్తానికి ఖైదీ అనుకుంటారని చెప్పి ఫైనల్లీ నేను బట్టల షాప్ కూడా వెళ్ళాను, కానీ షూట్ చేయడానికి కుదరలేదనమాట. వాడి కోసం నేను టూ షర్ట్స్ తీసుకున్నాను, చాలా చాలా బాగున్నాయి. ఇదొకటి అండ్ ఇదొకటి తీసుకున్నాను అనమాట. ఎక్కువగా షర్ట్స్ అనేది కేరింగ్ ఉండదు వాడికి, సో దానివల్ల కొత్తవి వెతుక్కునేసరికి ఏం కనిపించవు అనమాట. అందుకే నేను ఎప్పుడు తీసినా వాడికి షర్ట్స్ అవి తీస్తూ ఉంటాను అనమాట బర్త్డేకి. సో ఈ టూ షర్ట్స్ నాకు బాగా నచ్చాయి, వాడికి ఈ టైప్ కూడా లేవని చెప్పి తీసుకున్నా. ఫైనల్లీ నేనైతే పిల్లల్ని చెల్లితో పాటు అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశాను. అండ్ బుజ్జి ఏమో ఫంక్షన్కి డ్యూటీ నుంచి వచ్చి ఫంక్షన్కి వెళ్ళి రావాలి, అప్పుడు మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈలోపు వీడు నా దగ్గరకు వచ్చాడనమాట. సో ఫైనల్లీ ఈ ఫ్యా ఇది కూడా మేమిద్దరం వెళ్ళినప్పుడే తీసాము. ఇది క్లాత్ తీసి స్టిచ్ చేయించాడు అనమాట. ఆ షర్ట్ అనేది చాలా బాగుంది కదా. నేను ఆ ఫ్యాబ్రిక్ షాప్కి వెళ్ళినప్పుడు మీకు డెఫినెట్లీ చూపిస్తాను. అక్కడ మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి జెంట్స్కి అలాగే మనకి కూడా. అండ్ ఈ షర్ట్స్ అయితే నేను చూపించాను, చాలా ఎగ్జైట్ అయ్యాడు ఫస్ట్ అయితే. నచ్చుతాయో నచ్చవో అనుకున్నా అనమాట. నచ్చకపోతే చేంజ్ చేసేద్దామని కూడా చెప్పాను. వెంటనే వేసుకుని ట్రై చేశాడు. కరెక్ట్ సైజ్ అయితే నేను తీసాను అనిపించింది. అండ్ ఫైనల్లీ బాగుంది. అండ్ దీనికన్నా నాకు అక్కడ మనకి చూడండి డిజైన్స్లో కనిపిస్తుంది కదా లీవ్స్ అలాగా, సో అదైతే చాలా బాగా లుక్ వచ్చిందనమాట.
అండ్ వీడు వచ్చేసి వీడి ఫ్రెండ్ అనమాట, వాడు కూడా నాకు తమ్ముడులాగే. అయితే ఇక్కడ మనకి వాల్ పేపర్ ఉంది కదా, సో అక్కడ ఫొటోస్ దిగుతానని చెప్పి వస్తాడనమాట. ఫైనల్లీ ఇదంతా అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ నేను బుజ్జి కలిపి ఇదిగోండి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. అండ్ మీరు చూడొచ్చు మా చెల్లి అండ్ మా మరిది గారు ఇద్దరు, వాళ్ళిద్దరికి ఒక పాప అనమాట. సో ఫస్ట్ టైం వీళ్ళని నేను మిమ్మల్ని ఇందులో ఇంట్రడ్యూస్ చేయడం. సో ఇదిగో చూడండి, ఇదే నా చిన్న కూతురు. చాలా అల్లరి అనమాట. చిన్న అఫ్కోర్స్ పిల్లలంటే అల్లరే చేయాలి. సో అంతగా బాగా యాక్టివ్గా ఉంటుంది, చాలా చాలా అల్లరి చేస్తుంది. అదే మాకు హ్యాపీగా కూడా అనిపిస్తుంది అనమాట. మేమైతే ఇంకా కేక్ కటింగ్ కోసం ప్రిపరేషన్, నేను పని చేయడం తక్కువ, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే చెల్లె పాపం అన్నీ చూసుకుంటుంది అనమాట. నేను కొంచెం తక్కువే. సో అదే అన్నీ అరేంజ్ చేయడం అన్నీ చే చూసుకుంటూ ఉంటుంది. సో వీళ్ళిద్దరు వేషాలు చూసారా, అక్క చెల్లెలు ఇద్దరు కలిసారంటే మామూలుగా ఉండదన్నమాట. అండ్ ఫైనల్లీ కేక్ అయితే ఇదనమాట. సో కేక్ అనేది చాలా చాలా టేస్ట్ ఉంది, సూపర్గా ఉంది. చీజ్ అనుకుంటా పైన ఏం ఏమంటారు సర్వ్ చే గార్నిష్ కింద అనమాట. సో then ఇక్కడ పేరు కూడా ఇలా సింపుల్గా, అంటే మరీ హెవీగా కాకుండా లుక్ అనేది ఇలా కనిపించడానికి యశ్వంత్ అనేసి వేయించాం అనమాట. అండ్ ఫైనల్లీ ఇవాళ అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే కిందనంటే కొంచెం లైటింగ్ అది తక్కువ ఉందని చెప్పి మేడ మీదకి వెళ్ళిపోయామన్నమాట. సో మేడ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ బ్యాక్గ్రౌండ్స్ అవి చూస్తే కొంచెం భయం వేసింది. అండ్ అండ్ ఇంకా పక్కనే మా మేడ, అది కూడా మాదే హౌస్ అనేది. సో ఆ పక్క ఆ పక్క దాని మీదకి వెళ్ళామన్నమాట, పైకి వెళ్ళిపోయాము. అక్కడైతే బాగుంది. అండ్ ఫైనల్లీ మొత్తం చూసుకుంటున్నాం అనమాట, కెమెరా అంతా సెట్ చేసి ఎలా ఉంది ఏంటి ఎవ్రీథింగ్ అనేది. అండ్ మీకు ఏమైనా బోర్ అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేసేయండి. సో నాకు మెమరబుల్గా ఉంటుంది అని చెప్పి కూడా నేను ఇది వీడియో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అఫ్కోర్స్ అమ్మ అమ్మ కూడా చూ చూస్తుంది వీడియోలో, హ్యాపీగా ఫీల్ అవుద్దని చెప్పి కూడా నేను మొత్తం షూట్ చేస్తున్నాను. సో మా చుట్టూ కూడా ఎక్కువ ఇల్లులు ఉంటాయి, అందరం దగ్గర దగ్గరగా కలిసి ఉన్నట్టు ఉంటుంది అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగుంటుంది, అందరూ పలకరిస్తారు, అందరూ హ్యాపీగా. సో ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటాము. అదే ఇప్పుడు నేను ఉండే హౌస్ దగ్గర అయితే పెద్దగా ఎవరు మాట్లాడ మాట్లాడరు, పెద్దగా పలకరించుకోవడానికి కూడా ఉండదు అనమాట. సో అది then finally వాడి కేక్, నేను తీసిన డ్రెస్ చూసారా, బాగుందా లేదా మీరు నాకు కామెంట్లో డెఫినెట్లీ చెప్పండి. ఓకే, నాకైతే చాలా చాలా నచ్చింది, నేను కొన్నాను కాబట్టి నాకు అఫ్కోర్స్ నచ్చుద్ది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అమ్మమ్మ అనమాట, మీరు కేక్ పెడుతుంది కదా మా అమ్మమ్మ. సో ఇలా సింపుల్గా మేమైతే వాడి బర్త్డేని సెలబ్రేట్ చేసాము.
అంతా అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ బుజ్జి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మేము మేడ పైన కూల్గా ఉందని చెప్పి కూర్చున్నాం అనమాట సరదాగా. మా వాయిస్లు కొంచెం రియల్వి పెడతాను. సో మా లాంగ్వేజ్ కానీ మేము కానీ మాట్లాడుకోవడం కామన్. ఇంకా మీ మీరు kakinada అంటే అక్కడికి సంబంధించిన లాంగ్వేజ్ అదంతా కూడా మీరు చూడొచ్చు. బట్ ఎవరు కూడా కామెంట్స్ అయితే బ్యాడ్గా పెట్టొద్దు. మేము మాట్లాడుకున్నది మేము ఎలా ఉంటామనేది కూడా మీకు తెలియచేయాలి కాబట్టి నేను చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తాను, ఓకేనా?
నాకు ఇష్టం లేదంటే దెబ్బకి బుర్ర మెట్లకి ఇచ్చాను.
రే
నా సెల్ పేరెళ్ళి ఇదిగో ఈ మంచం మీద ఏంటి?
నెక్స్ట్ ఏంటి?
బెడ్రూమ్ లో నాదా బయట ఛార్జింగ్ పెట్టాను.
మేము వెళ్ళే వరకు నువ్వు మాకు తిండి పెడతానే ఉండాలి, మేము తింటానే ఉండాలి.
అదే వాటర్ బాల్ తీసారు రే.
వెళ్ళు బజ్జీలు తెచ్చి వెళ్ళు.
సరే కింద ఒడ్డు కొట్టుకెట్టి వేరే
వట్టిగడ్డ మీరిద్దరు తినండి.
వెళ్ళు మీరు వేసి వచ్చేయండి.
అవ్వ చాలా పెద్దది ఉంది.
పడుకుందాం,
ఇక్కడికి ఎక్కి పడుకునేవాడు అది
చాలా వస్తుంది, బాగుంటది.
పడుకునేవాడు, అందులో నిద్రపోయేవాడు అది.
హలో బేబీస్, హలో
పై కూడా.
షూట్ చేస్తున్నాను. హాయ్ ఒరే రే. సో ఫైనల్లీ కూల్ క్లైమేట్ కదా, చుట్టూ మీకు షేర్ చేస్తున్నాను. చెట్లు బాగా కొబ్బరి చెట్లు ఎక్కువ ఉండేవి, మా ఇంటి దగ్గర కూడా ఉండేవి. కానీ మొత్తం మేము బిల్డింగ్ మళ్ళీ కట్టేసరికి మొత్తం తీసేసాం అనమాట. సో చాలా చాలా బాగుంది. అండ్ ఈవినింగ్ అయితే ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము అందరం కలిస్తే. అమ్మ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో వీళ్ళిద్దరు చూడండి, మా పని మాది, వీళ్ళిద్దరి పని వీళ్ళదే అనమాట. ఫోన్ బట్ పిల్లలకి ఫోన్ దొరికితే చాలు వాళ్ళ ప్రపంచమే వేరైపోతుంది. సో నేనైతే మొబైల్ అస్సలు ఇవ్వను. చెల్లి కనిపించిందంటే చెల్లిని చెల్లి దగ్గరికి వెళ్ళి కొంచెం జాయిగా వాళ్ళ పిన్ని ఫోన్ తీసుకుని ఇలా సెటిల్ అయిపోద్ది అనమాట ప్రైజీ. సో మొత్తం కూడా చుట్టూ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకెలా అలా ఈవినింగ్ మాట్లాడుకుంటూ అయిపోయింది. అండ్ biryani అయితే వచ్చింది. సో ఫ్రై బీట్ biryani ఇంకా దమ్ biryani చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, ఎంత తినినా కూడా తినేయాలనిపించేస్తుంది అనమాట. ఇంక evening almost nine nine thirty అవుతుంది. బుజ్జికి ఫోన్ చేస్తే పాపం కొంచెం బిజీగా ఉందని చెప్పారు కానీ వచ్చారనమాట. అదిగో చూడండి. సో వచ్చేసిన తర్వాత మేము ఇంకా మళ్ళీ మేడపైకి వెళ్ళిపోయి భోజనం అయితే చేసాము. సో ఇది ఇవాల్టి Vlog ఇలా గడిచింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో బోర్ అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి, బట్ కొన్ని ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, ఒక్కొక్క డే ఒక్కోలా ఉంటుంది. సో ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం కాబట్టి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Please subscribe.